అందరికీ నమస్కారం. గం గణపతయే నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, గోమాతకి జై. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని కొత్తపల్లె పంచాయతీలో ఉన్నటువంటి లింగాపురం గ్రామం వద్ద బ్రిడ్జ్ స్టోన్ సూర్య టైర్స్ షోరూమ్ వద్ద నేషనల్ హైవేలోని పోతున్నటువంటి ప్రయాణికులకు వేసవికాలం సందర్భంగా దాహం తీర్చడం కోసము మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో జలప్రసాదం 2 ప్రారంభించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి అన్నిటికన్నా సహాయ సహకారాలు అందించి మనకు దీన్ని సంరక్షించినటువంటి వారు ఎవరనగా గౌరవనీయులు పెద్దలైనటువంటి సూర్య టైర్స్ వారు ఈ గత 3 సంవత్సరాల నుంచి ఈ జలప్రసాదం 2 సేవా కార్యక్రమాన్ని సంరక్షించి ఆ ఫ్రిడ్జ్ నీట్గా క్లీన్ చేసుకోవడం, దానికి నీళ్లు పోసుకొని కరెంటు ఉచితంగా అందిస్తున్నారు. ఈ రోజు మనం పిలిచిన వెంటనే అమ్మదన్న గారు వచ్చి ఈ సేవా కార్యక్రమాన్ని ఓపెన్ చేసేందుకు అన్నగారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సూర్య టైర్స్ అధినేత అయినటువంటి మహమ్మద్ అన్న గారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ పేరు పేరున మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఎవరైనా సరే రోడ్లపై ఉన్నటువంటి పాదాచారులకు వేసవికాలం సందర్భంగా నీటి దాహం తీర్చడానికి కానీ మజ్జిగ కానీ పంపిణీ చేసేవారు ఉంటే మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ జై హింద్.
అదా అన్న, ఈరోజు మన చీఫ్ గెస్ట్ అన్ననే ఇంకా. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో జలప్రసాదం 2 సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడం. అన్న, అన్న, ఒక సైడ్ నిలబడుకోండి అందరు. పెద్ద ముందర పెట్టునా. చూడు పెద్దనా. Hi friends. కొట్టుయా. ఈరోజు మన సూర్య టైర్స్ వద్ద, నేషనల్ హైవే వద్ద ఉన్నటువంటి, లింగాపురం గ్రామంలో నేషనల్ హైవే వద్ద ఉన్నటువంటి సూర్య టైర్స్ ఆఫీస్ వద్ద ఈరోజు జలప్రసాదం 2 సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించేటువంటి దాతలు ఎవరనగా సూర్య టైర్స్ అధినేత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ షేక్ మహబూబ్ మొహమ్మద్ అన్నగారు, సూర్య టైర్స్ అధినేత వారు, మరియు పాలగిరి సత్యనారాయణ రెడ్డి గారు, మరియు శ్రీమతి అండ్ శ్రీ కొప్పోలు సుదర్శన్ రెడ్డి గారు, మరియు మిట్టా మంజునాథ్ గారు, యూసీఎల్ పులివెందుల వాస్తవ్యులు. Thanks bye.